బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు జ్యోతి ప్రకాష్ భాయ్ మరియు అనంత్ భాయ్ ద్వారా పోడ్కాస్ట్ ఛానల్ లైవ్ 1383 ఎపిసోడ్లో సైన్సు మరియు ఆధ్యాత్మికము, సైన్సు ద్వారా ఆధ్యాత్మికమును ఎలా అర్థం చేసుకోవాలి, ఇది కొన్ని ప్రశ్నోత్తరాల యొక్క కార్యక్రమంగా ఈరోజు మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకున్నాము. మీరు ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మంచి ప్రశ్నలకు సమాధానం ఏమైతే రాబడుతూ ఉన్నారో అనంతభాయి మీకు తెలుస్తూ ఉంటుంది. ఇక విషయంలోకి వెళితే, శాస్త్రవేత్తలు యొక్క మనసులో మతం పట్ల ఏమేమి భావాలు ఉంటాయి అనేటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నలు ఎలా వస్తాయి, దానికి శాస్త్రీయ ప్రశ్నలు తీసుకోవటము. అందువల్ల ప్రతి ఒక్క దివ్య ఆత్మకి తెలియచేయాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మేము ఈ వీడియోని తీస్తూ ఉన్నాము. ఈ ఎపిసోడ్ చాలా గొప్పగా ఉంటుంది అని అనుకుంటూ ఉన్నాము. చాలామంది ఆత్మలు యోగయుక్తంగా పరం శాంతి రోజు సంకల్పం చేస్తూ యోగం చేస్తూ ఉంటారు. అయితే ఇంతకు శాస్త్రవేత్తలందరికీ కూడా సంబంధించిన టాపిక్ ఇది. ఈనాటి ప్రపంచంలో 20 మతపరమైనటువంటి ప్రశ్నలు మనము తీసుకొని వస్తున్నాం. ఒక్కో ప్రశ్నకు జ్యోతి ప్రకాష్ భాయ్ ఏమేం సమాధానం చెప్తారు, బాపూజీ జ్ఞానం యొక్క ఆధారంతో మనం దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయంను మనము ఇప్పుడు చూద్దాము. అంటే మొదలు పరం శాంతి. ఇప్పుడు చూడండి, అన్నయ్య గారిని అడుగుతూ ఉన్నారు, చైతన్యము, చేతన అంటే కాన్షియస్, ఇది కేవలం మెదడు మీదే పనిచేస్తుందా లేక ఇది ఒక స్వతంత్ర శక్తినా అని అడుగుతూ ఉన్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నది, ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. శాస్త్రము ప్రస్తుతం కాన్షియస్నెస్ అనే అంటూ ఉంది, మెమరీని మాత్రమే చూపిస్తూ ఉంటుంది. సైన్స్ కాన్షియస్నెస్ అనగానే అది మెమరీ డేటాను చూపిస్తూ ఉంది. కానీ మన ఆధ్యాత్మికంలో మెదడు మన శరీర భాగంలో ఒకటి. మెదడు యొక్క క్రియలన్నీ కూడా న్యూరోన్స్ క్రియాశీలం అవుతూ ఉంటాయి. అంటే నాడీ వ్యవస్థ, నరాలు, న్యూరాన్సే అది అక్కడ సంకేతాలను తీసుకుంటుంది, పంపిస్తుంది. మెదడు అనేది శరీర భాగంలో ఓ పని చేసేటువంటి అవయవము. అయితే సైన్స్ దీనిని ఎనర్జీ బాడీ ద్వారా వస్తుంది అని చెప్తూ ఉన్నారు. శాస్త్రాల్లో కూడా ఎథరిక్ బాడీ అని, ఎనర్జీ బాడీ అని, మరి క్యాజువల్ బాడీ అని ఇలా చెప్తూ ఉంటారు. కానీ ఇది ఎక్కడి నుంచి వస్తుంది? కరెక్టే, అది పనిచేస్తుంది ఎనర్జీ బాడీ. ఈ ఎనర్జీ బాడీకి ఎక్కడ సంకేతాలు లభిస్తూ ఉన్నాయి అంటే సెల్లులోని ఎనర్జీ నుండి వస్తుంది. అంటే ప్రతి ఒక్క సెల్లులో కూడా ఎనర్జీ ఉంది. అంటే ఆహారం నుండి అంటారా? కానీ ఆహారం ప్రతి దానికి శక్తిని ఇస్తుంది కదా. ప్రతి సెల్లులోనూ ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ సంచలనం అనేది చేస్తూ ఉంటాయి. ఇవి ఎవరు సంకేతాలు ఇస్తూ ఉంటారు? వాటికి ఏ శక్తి ఇస్తూ ఉంది? దీన్ని మనం ముందు అర్థం చేసుకోవాలి అంటూ ఉన్నారు. ఇప్పుడు అనంతభాయ్ అంటున్నారు, నాకు కూడా ఈ యొక్క కాన్షియస్నెస్ నిజంగా ఎలా పనిచేస్తుంది, శాస్త్రవేత్తలు దీన్ని ఏమని అర్థం చేసుకుంటున్నారో తెలియటం లేదు భయ్యా అని అంటూ ఉన్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు, సైన్సు శాస్త్రము దీన్ని మెమరీగానే భావిస్తుంది. కానీ మెమరీ ఎక్కడ ఉండుతుంది? ఉదాహరణకి పెన్ డ్రైవ్లో డేటా ఉంటుంది. ఆ డేటాని పవర్స్లో ప్లే చేయకుండా యాక్షన్ చేయలేం కదా. అదేవిధంగా కాన్షియస్నెస్ అనేది డేటా. స్మృతి యాక్టివ్ అవ్వాలి అంటే చైతన్యం యొక్క ప్రవాహం కావాలి. అప్పుడు బ్రెయిన్ న్యూరాన్స్గా పనిచేస్తూ ఉంటాయి, డేటా వైబ్రేషన్స్ కదులుతూ ఉంటాయి. ఈ కారణంగా చైతన్యము స్వతంత్రంగా ఉంటుంది. బ్రెయిన్ నుండి కానీ సైన్స్ బ్రెయిన్ న్యూరాన్స్ వరకు మాత్రమే పరిమితమైనది. సైన్స్ వాళ్ళు బ్రెయిన్ తీసుకుంటారు, దాంట్లో న్యూరాన్స్ మాత్రమే అంటూ అంతవరకే లిమిటెడ్ చేసుకుంటూ ఉన్నారు. మరి అనంతభాయ్ అడుగుతున్నారు, వాళ్ళు ఆత్మ అనే మాటను వాడరు, చైతన్యము అనే మాట వాడతారా అని అడుగుతూ ఉన్నారు. అయితే శాస్త్రవేత్తలు ఆత్మనే కాక కాన్షియస్నెస్ ఉపయోగిస్తారు, కాన్షియస్నెస్ అంటారు. ఇక్కడ చైతన్యము అనరు, ఆత్మ అని అనరు, కాన్షియస్నెస్ అని అంటూ ఉంటారు. కాన్షియస్నెస్ అంటే స్మృతి, స్పృహలో ఉండటం, ఎరుకలో ఉండటం. స్మృతి అంతగా పోదు. అది ఎక్కడ ఉంది అని మనం చూసుకున్నట్లయితే చిన్నప్పటి విషయాలు మనకు గుర్తు ఉంటాయి. కాస్త పెద్దయ్యాక వృద్ధాప్యంలో శరీరం అయితే మారుతుంది, కానీ చిన్నప్పుడు గుర్తులు అవి మాత్రం మారవు.
బాల్యంలో జరిగిన ఏమీ మారవు కదా, మరి ఎక్కడ నిలిచాయి ఇవన్నీ? ఎందుకు మారకుండా మర్చిపోకుండా మనం మాటి మాటికి వాటిని స్మృతి చేస్తూ ఉన్నాము అని అనుకుంటున్నారు. అంటే అదే చైతన్యము. ఆ చైతన్యం ద్వారానే మనము అవన్నీ జ్ఞాపకాలు వస్తూ ఉంటాయి. ఇది అఖండితమైనది. ఫ్రీక్వెన్సీ అనేది ఉత్తర్వు అవుతుంది. మనం పెన్ డ్రైవ్లోది అంటే ఇక్కడ పెన్ డ్రైవ్ అంటే మనకు ఒక డేటాని ఒక డేటాను నిమిత్తం చేసేది. పవర్స్ ప్లే కలిగినప్పుడు మాత్రమే అది యాక్టివ్ అవుతుంది. అనగా అది చైతన్య శక్తి ప్రకాశము. అదే ప్రకాశము శరీరంలో ప్రవహిస్తే రికార్డులు వెలుగులోకి వస్తూ ఉంటాయి. చనిపోయిన వ్యక్తిలో మెమరీ ఉండదు. ఎందుకని? ఆత్మప్రకాశం అనేది లేదు, చైతన్యం అనేది లేదు, దానికి స్పృహ అనేది ఉండదు అని అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అనంత్ భాయ్ అడుగుతూ ఉన్నారు, మనిషిలో కాన్షియస్నెస్ ఉంటే జంతువుల్లో ఏముంటుంది? అవి కూడా కాన్షియస్నెస్ లోనే ఉన్నాయి అని అంటారా అని అడుగుతూ ఉన్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు, జంతువుల్లో కూడా సంస్కారం ఉంటుంది, అందులో కూడా చైతన్యము ఉంది. ఆత్మ అన్ని చోట్ల అందరిలో అన్ని వ్యక్తుల్లోనూ జీవ జంతువుల్లోనూ పశుపక్షాదుల్లో ఉంటుంది కదా. కానీ శాస్త్రం మాత్రం ఆత్మ అని ఒప్పుకోరు సైంటిస్టులు. బ్రెయిన్ వరకు మాత్రమే వాళ్ళు పరిమితం అయిపోయారు. అనంత్ భాయ్ అడుగుతూ ఉన్నారు, సైన్స్ పద్ధతిలో కాన్షియస్నెస్ని ఎలా డీప్గా చూస్తారు? జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, శాస్త్రవేత్తలు ఆత్మను ఒప్పుకోవటం లేదు. మరి శాస్త్రవేత్తలు అలాగే పునర్జన్మను కూడా ఒప్పుకోరు కదా అని అడుగుతున్నారు అనంతభయ్య. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, పునర్జన్మ అంటే శరీరం మారినా కూడా మెమరీ అదే ఎలా నిర్ధారించాలి? పునర్జన్మపై అన్ని పరిశోధనలు ఇండివిజువల్గా ఎక్స్పెరిమెంటల్గా సైంటిస్టులు చేస్తున్నా దాన్ని ఒప్పుకోవటం లేదు అంటూ ఉన్నారు. అనంతభాయ్ అడుగుతున్నారు, ఆత్మ ఉపస్థితాన్ని శాస్త్రపరంగా నిర్ధారించగలరా? అది జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, ఉండదు, సైన్సు నిర్ధారించలేదు. ఆత్మ ఒక ప్రకాశం అంటారు, point of light, spirit, power అంటారు. ఆ ప్రకాశము ద్వారానే మనం చూస్తూ ఉన్నాం, అంటే ఆ పవర్ తోటే చూస్తూ ఉన్నాం, ఆలోచిస్తూ ఉన్నాం. సైన్స్ మాత్రం అన్ని బ్రెయిన్ న్యూరాన్సే చూస్తూ ఉన్నాయి. న్యూరాన్స్ యాక్టివేషన్లోకి రావటం వల్ల వింటున్నాం, చూస్తున్నాం, తింటున్నాం, నడుస్తున్నాం అంటారు. మరి అయితే చనిపోయినప్పుడు ఆత్మ వెళ్ళిపోయిందని ఆధ్యాత్మికంగా అంటాము.
మరి చనిపోయిన తర్వాత కూడా ఆ న్యూరాన్స్, మరి బ్రెయిను అన్నీ ఉంటాయి కదా, మరి అది ఎందుకు యాక్టివేషన్ ఉండటం లేదు అని అడుగుతారు ఎవరన్నా. ఎవరు అనగరు, దానికి సమాధానం వాళ్ళ దగ్గర లేదు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఇక్కడ న్యూరాన్స్ యాక్టివేషన్కి కారణం ఏంటి? ఆత్మ పవర్ లైట్, దాని ప్రకాశం చైతన్య శక్తి అని అంట. ఆ చైతన్య శక్తిని సైన్స్ వాళ్ళు గుర్తించడం లేదు. సైన్స్ దాన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్ అని అంతవరకే పరిమితం మించి మాట్లాడుతూ ఉన్నారు. అదే ప్రకాశము, అదే వాక్కు, అదే వైబ్రేషను, అదే వైఖరి, మధ్యమం, పశ్యంతి, పర వచనం, ఈ స్పందన అంటే ఒక ఎనర్జీ. అయితే సైన్సు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్ని మాత్రమే కనిపెట్టగలిగింది, ఈ వైబ్రేషన్స్ని కనిపెట్టింది. కానీ ఈ పశ్యంతి, మధ్యమ, పర, ఈ స్పందన అయితే తెలుసు. స్పందన అంటే వైబ్రేషన్ అనుకుంటూ ఉంటారు. గ్రావిటీ ఫోర్స్ని కనిపెట్టారు. అయితే ఇది అతి సూక్ష్మమైనటువంటి స్పందన గమనించటం లేదు. అయితే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్ని కనిపెట్టారు, కానీ అది గ్రావిటీ ఫోర్స్ ఉన్నదని, ఇది చాలా అతి సూక్ష్మ స్పందన అని గమనించలేదు. అది ఇంకా సూక్ష్మమైన శక్తి, పరాశక్తిని శాస్త్రంగా ఊహించలేదు. అది సాధ్యపడదు. సాధ్యం అయ్యే ఒకే మార్గం ధ్యానం, ఆధ్యాత్మిక శక్తి. అదే మనకు పర అని అనుభవించేది కూడా. అయితే అనంతభాయ్ అడుగుతున్నారు, మరి మరణం తర్వాత శాస్త్రవేత్తలు ఆత్మ ఏమవుతుంది, ఎలా ఉంటుంది, మరణం గురించి ఏమంటారు అని అడుగుతూ ఉన్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, సైన్సు కూడా శరీరం వరకే పరిమితమైంది. శరీరంలో ఎనర్జీ పోయింది, అది చచ్చుబడిపోతుంది, దాంట్లో చైతన్యం ఉండదు, యాక్టివేషన్ ఉండదు, చనిపోతే స్వరూపం చనిపోతుంది అనుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది కొన్ని మతాలు మరణం తర్వాత జీవితం లేదని అంటారు, అది ఎంతవరకు రైటు అని అడుగుతున్నారు అనంతభాయ్. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు, హిందూ మతం తప్ప మిగతా ధర్మాలన్నీ మతాలన్నీ ఒకే జన్మ ఉంటుంది అని అంటూ ఉన్నారు. ఆత్మ జన్మ మరణ చక్రంలోకి రావటము, పునర్నభి మరణం పునర్నభి జననం అనే మాట అవి ఒప్పుకోరు. రీకారినేషన్ని సైన్సు మరి చెప్పటము లేదు, ఆడ చెప్పడం లేదు కదా, శాస్త్రీయంగా అది వివరించగలదా సైంటిఫిక్గా అని అడుగుతూ ఉన్నారు అనంతభాయ్.
Jyoti Prakash Bhai అంటున్నారు, సైన్స్ పునర్జన్మను అర్థం చేసుకోలేదు, ఒప్పుకోదు. అందుకనే ఆత్మను ఒప్పుకోలేకపోతే పునర్జన్మ వాళ్ళకేం తెలుస్తుంది అంటూ ఉన్నారు. క్వాంటమ్ ఫిజిక్స్ అని వేదాంతంలో చెప్పిన చైతన్యం కలిసిపోయాయా అని అడుగుతున్నారు అనంతభాయ్. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, క్వాంటమ్ ఫిజిక్స్ శాస్త్ర పరిమితం, చైతన్యము ఆధ్యాత్మిక పరిమితం, రెండు విభిన్న ప్రయోగాలు. క్వాంటమ్ ఫిజిక్స్ అంటే స్పందనలు, ఆయా స్పందనలు బాగా సూక్ష్మంగా ఉండవచ్చు. యోగి ఆ సూక్ష్మ స్పందనలను తెలుసుకుంటారు. కానీ శాస్త్రము ప్రస్తుతం ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పందనలను మాత్రమే గుర్తిస్తుంది, ఆత్మ వరకు చేరదు. అందువలన శాస్త్రం మరణం తరువాత జీవితం లేదు అని అంటూ ఉంటుంది. ఇకపోతే అనంత్ భయ్య అడుగుతూ ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ఒకటి నేను చూశాను, దాంట్లో సైంటిస్టులు ఇప్పుడు కలల చిత్రాన్ని క్యాప్చర్ చేసి సినిమాగా చూపించగలరు అని చెప్పారు. కళల్ని కూడా వాళ్ళు క్యాప్చర్ చేస్తున్నారు, ఆ చిత్రాల్ని పట్టుకుంటున్నారు, అంటే సినిమాగా చూపించగలరు అని అంటున్నారు. ఆ ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో శాస్త్రవేత్తలు అంతా డెవలప్ అయ్యారా అని అడుగుతూ ఉన్నారు అనంత్ భాయ్. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, కళలు చిత్రంలోని న్యూరాన్లు కార్యకలాపాలను ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వాటి ప్యాటర్న్ ద్వారా ఇచ్చే సమాచారం పట్టుకోవచ్చు, దాన్ని పిక్చరైజ్ చేయను వచ్చు, చూపించను వచ్చు. అంటే ఇది కూడా సైంటిఫిక్గానే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్నే పట్టుకుంటున్నారు, కానీ ఆత్మ, మెమరీ, రికార్డింగ్లు ఇవన్నీ సైన్స్ మళ్ళీ ఒప్పుకోదు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అయితే మనము కళ్ళను మూసుకొని మాట్లాడితే మనం చూస్తున్న దాన్ని సినిమా చూపించగలరా? అంటే కళ్ళు మూసుకొని మనం మాట్లాడతాము, మనం చూస్తున్న దాన్ని సినిమా చూపించగలదా అని అడుగుతున్నారు అనంతభాయ్. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, న్యూరాన్లు కార్యకలాపాలని అధ్యయనం చేస్తారు, న్యూరాన్స్ యొక్క చర్యల ద్వారా చిత్రాలను చూపిస్తారు అని అంటూ ఉన్నారు. అనంత్ భయ్య అంటున్నారు, ఇది నిజమా తప్పుడు ఫలితమా అంటున్నారు. రిజల్ట్ ఎట్లా ఉంటుంది, దీన్ని నిజంగా కరెక్టే అవుతుందా అని అడుగుతూ ఉన్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటారు, కొంతవరకు నిజమే, తప్పు లేదు. మరి సమాధిలోకి వెళ్ళినప్పుడు పరావాణికి కంటే కూడా సైన్స్ ఇంకా ముందుకు రాలేదు. సైన్స్ అభివృద్ధి అయితే అక్కడికి చేరగలదా? అనంతభాయ్ అడుగుతున్నారు. మన సమాధిలోకి వెళ్ళినప్పుడు మన యొక్క స్థితి మారుతుంది, పరాశక్తి పరావాణిలోకి వెళ్ళిపోతూ ఉంటే మరి సైన్సు దాన్ని పట్టుకోగలదా, దాన్ని అభివృద్ధి చేయగలదా, సైన్స్ అక్కడ వరకు చేరుకోగలదా అని అడుగుతూ ఉన్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటూ ఉన్నారు, పరా వరకు సైన్సు చేరే అవకాశమే లేదు. ఒక మంచి పుస్తకంలో ఈ పర అతి అసాధ్యం అని వాదించారు. పశ్యంతి అంటే గ్రావిటీ ఫోర్స్, ఇది డిటెక్ట్ చేస్తే గొప్ప విషయమే. గ్రావిటీ కూడా ఇప్పటికే డిటెక్ట్ చేశారు, అంతవరకే వాళ్ళు పరిమితమై ఉన్నది సైన్సు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అయితే గ్రావిటీ ఫోర్స్ని గ్రామీణ భాషలో ఎలా వివరించాలి, గ్రమిటికల్గా సైంటిఫిక్గా ఎలా వివరించాలి అని అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, స్థూలంగా నార్మల్ లాంగ్వేజ్లో దీన్ని ఎలా చెప్పాలి అంటే రెండు కంపెనియన్లు మధ్య ఆకర్షణ, ఇదే గ్రావిటేషనా అంటే ఇద్దరి మధ్యన ఆకర్షణ గ్రావిటీ ఫోర్సా అని అడుగుతున్నారు అనంతభాయ్. కాదు, గ్రావిటీ అంటే టైం స్పేస్ మెట్రిక్స్, అంటే ఐన్స్టైన్ చెప్పినట్లు మెట్రిక్స్ అనేది ఉంటుంది, అంటే మిథ్య. ఇక్కడ మ్యాట్రిక్స్ అంటే ఈదర్ అనే అంశం, అంటే ఆకాశతత్వము. స్పేస్ కూడా స్పందిస్తుంది. బ్రహ్మాండంలో స్పేస్లో ప్లానెట్లు, సూర్యుడు మరి ఉన్నారు కదా, వీరి మధ్య ఉన్న ఫోర్సు స్థిరమైన దూరం, స్థిరం ఆర్బిట్లో ఉంటూ ఉంటుంది. అంటే ఒక ఆర్బిట్లో ఇప్పుడు గ్రహాలు ఉన్నాయి, ఒక ఆర్బిట్లోనే తిరుగుతూ ఉంటూ ఉంటుంది, ఒక కక్షలో, ఒక రేఖలో, ఒక గుండ్రంలో. మీరు సూర్యమండలాన్ని చూస్తే ఆ సూర్యుడి చుట్టూ చాలా రేఖలు ఉన్నట్టుంటే దాన్ని ఆర్బిట్స్ అంటారు. దాంట్లో ఒక ఆర్బిట్లో ఒక గ్రహం తిరుగుతూ ఉంటుంది. అందుకనే ఒకదాన్ని ఒక ఢీ కొనవు అవి. అది ఆకర్షణ ఉన్నా కూడా కొంత పవర్ అనేది ఆపుతుంది. ఇద్దరి మధ్య కలిగినటువంటి ఫోర్సును లెక్కించవచ్చు, కానీ చూడలేము. అదే గ్రావిటీ ఫోర్స్ అని అంటారు. ఇక్కడ కాలము స్పేస్ కలిపితే ఆకాశతత్వం స్పందించినందువల్లనే ఇది కనపడుతుంది అని అంటూ ఉన్నారు. ఇది అంటున్నారు, ఏది అని అడుగుతున్నారు అనంతభాయ్. గురువు యొక్క గ్రావిటీ అత్యధికంగా ఉంటుంది, గురువు గ్రహం అన్నమాట. ఆహా, గురువు లేదా ఆస్ట్రాయిడ్, ఏ ఆస్ట్రాయిడ్ భూమి వైపుకు వస్తే గురుగ్రహము తన గ్రావిటీతో ఆకర్షిస్తూ తీసుకొని దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆ గురుగ్రహం యొక్క గ్రావిటీ చాలా ఎక్కువ. ఇది ఒక కనిపించని శక్తి. సైన్స్ దీన్ని డిటెక్ట్ చేయలేకపోతూ ఉంది. లీగో అనే ఇన్స్ట్రుమెంట్ వెలుగు ఇన్స్పెరిమెంటల్ మీటర్గా ఇంటర్స్పెరామీటర్ ద్వారా గ్రావిటీ వేవ్ని మెజర్ చేస్తూ ఉంటుంది. మెజర్ చేస్తుంది అంటే కొలుస్తూ ఉంటుంది అనమాట. ఆ వేవ్ని, ఆ యొక్క తరంగాన్ని కొలుస్తూ ఉంటుంది. డిటెక్ట్ చేశారు. కానీ రెండు బ్లాక్ హోల్స్ ఒకటిగా కలిసినప్పుడు స్పేస్లో వచ్చిన స్పందనను డిటెక్ట్ చేశారు. ఇది 2016లో మొదలు పెట్టారు. స్పేస్లో జరుగుతున్న స్పందనం అత్యంత సూక్ష్మంగా ఉంటుంది. దాన్ని డిటెక్ట్ అయితే చేశారు. కానీ అది కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్ ద్వారా మాత్రమే డిటెక్ట్ చేయగలిగారు. గ్రావిటీ వేవ్ స్పేస్లో నడుస్తుంది. ఇప్పుడు మన శరీరంలో కూడా అదే ఉంటుంది. మనది కూడా స్పేస్లో నిర్మితమైనది. మనం చూస్తున్న ప్రతి ఒక్క వస్తువు కూడా మాటర్ స్పేస్ కలయికతోటే, మ్యాటర్ స్పేస్ యొక్క కలయికతోటే తయారవుతూ ఉంది. అంటే ఏంది, ఇక్కడ మ్యాటర్ అనగానే అక్కడ యాటమ్స్, మాలిక్యూల్స్ ఉంటాయి. ప్రతి యాటంలోనూ 99% స్పేస్ ఖాళీ అనేది, ఖాళీ ప్రదేశం అనేది ఉంటుంది. కేవలం అక్కడ 0.01% మ్యాటర్ మాత్రమే ఉంటుంది. అలాగే మన శరీరం కూడా 99% స్పేస్తో వస్తువుగా తయారై ఉంటుంది. అంటే 1% మాత్రమే ఇక్కడ మ్యాటర్ ఉంది. 99% స్పేస్. ఆ స్పేస్లో స్పందనలు జరుగుతూ ఉన్నాయి. అంత సులభంగా ఇది చాలా లోతైన విషయం. ఒక సాధారణ వ్యక్తి దీన్ని ఎలా సాగదీయాలి అంటే ఆ యొక్క ఘనత మన శరీరంకే పొంది ఉంది. చూడటానికి ఒక మ్యాటర్ లాగా, ఒక పదార్థంలాగా మన శరీరం కనిపిస్తుంది. కానీ మనం దీన్ని 99% ఖాళీ స్పేస్గా ఎందుకంటూ ఉన్నాము అంటే ప్రతి యాటము 99% స్పేస్లో తయారవుతుంది. అంటే లక్షల బ్లాకులు ఖాళీగా మానవ శరీరంలో ఉంటాయి. అది ఎనర్జీ వ్యాప్తంగా అది స్పందిస్తుంది. అదే ఆకాశతత్వము. కనుక 0.01% సెల్స్ లైట్లో మారితే ఆ శరీరం పూర్తిగా లైట్ ప్రకాశంగా మారుతుంది. ఆ స్పేస్ని లైట్లోకి నింపాలి.
మన శరీరంలో ఏదైతే స్పేస్ ఉన్నదో ఆ స్పేస్ను లైట్లో నింపాలి. శివ యోగం అనేటువంటి గురువు కూడా ఇదే అన్నారు. శివయోగ అని ఒక గురువు గారు ఉన్నారు, ఆయన ఇదే మాట అన్నారు. స్పేస్లో స్పందన ఆధారంగా మన ఆకారము, మన భావనలు వస్తూ ఉంటాయి. అదే కారణ శరీరము. అది చాలా సూక్ష్మమైనది. దీన్ని గుర్తించటంలో సైన్స్ వాళ్ళు విఫలమయ్యారు అని చెప్తూ ఉన్నారు. ముందుగా ఇంకా దీని ముందుకు వెళితే మనము ఇంకా ఏం ప్రశ్నలు అనంతభాయ్ అడుగుతున్నారు. బ్రహ్మాండము, యూనివర్సు ఇవన్నీ ద్వారా ఏదైతే బిగ్ బ్యాంగ్ థియరీ ఉందో దాని గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటే అనంత్ జ్యోతి ప్రకాష్ బాయి దానికి సమాధానాలు కూడా చెప్తూ ఉన్నారు. మనం నెక్స్ట్ ఆడియోలో ఇది సైన్సు ఆత్మని కొలవటం సాధ్యమా, ఆ సైన్స్ కొలవలేదా అనే ప్రశ్నకు సమాధానం లభిస్తుంది మీకు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. మీరు ప్లేలిస్ట్లో కూడా వెళ్ళి అనంత్ బాయ్ అనే ప్లేలిస్టు సందేశాలు అని ఉంటుంది, దాంట్లోకి వెళితే చాలా విషయాలు, లైవ్ విషయాలు, పోడ్కాస్ట్ విషయాలు, చాలా అద్భుతమైన జ్ఞానం కూడా వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తుల్లో ఏమేమి చెప్పారు అవన్నీ కూడా మీకు దాంట్లో అవగతం అవుతాయి. తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్లు మీకు ఏ రోజుకు ఆ రోజు బాపూజీ అప్లోడ్ చేసే తెలుగు వీడియోలు మీ మొబైల్కి వస్తూ ఉంటాయి. పరం శాంతి. నమస్తే.